Okay sir.
Councillor గారికి.
బస్ ఎక్కిస్తావా నన్నే?
లోకేష్ గారికి. మేడం, మీరు తీసుకోండి, గ్లాస్ తీసుకోండి.
ఫోటోది. మంది ఓడి ఉంటుంది. Okay sir, okay okay.
కూల్గా ఉండాలి.
ఇదే ఉగాది శుభాకాంక్షలు తెలియపరుచున్నాము. ఈరోజు ధర్మవరం బస్టాండ్ నందు మన యువర్స్ ఫౌండేషన్ ద్వారా చలివేంద్రము మొదలుపెట్టడమైనది. ఎందుకంటే ఎండాకాలం వచ్చేతలకే ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది. వాటి నివారణకు మనం మంచినీళ్ళు అనేది చాలా మంచి శుభప్రదమైన మనం మంచిది కాబట్టి మనము లాస్ట్ ముందు సంవత్సరం కూడా ఈ విధంగానే చేశారు, చాలా సంతోషము. అదేవిధంగా నేను ఒక విన్నవించనే ఈ చలివేంద్రం స్టార్ట్ చేయడం గురించిన యూవర్స్ ఫౌండేషన్ నాగేంద్ర గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రముఖులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుచున్నాను. ఎందుకంటే ప్రయాణికులకి ఈ సౌకర్యం కల్పించడం వలన చాలా ప్రశంసనీయమైనది. ప్రయాణికులు కూడా చాలా సంతోషపడతారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఉగాది శుభాకాంక్షలు ఇక్కడ వచ్చిన వారందరికీ. మేము యువర్స్ ఫౌండేషన్ ప్రెసిడెంట్ శీలా నాగేంద్ర. మేము సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు చలివేంద్రం అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే అన్నదానం ఎంత ముఖ్యమో వేసవి కాలంలో ఈ నీటి దానం అనేది అంత ముఖ్యము. ఎందుకంటే ఆ టైంలో అన్నం కన్నా నీరు అనేది చాలా ఆవశ్యకత ఉంటుంది. డీహైడ్రేషన్ కాకుండా ప్రయాణికులు, ఎందుకంటే ప్రయాణికులు ఎంతో ప్రయాణం చేసి ఇక్కడ వస్తారు కాబట్టి బడలికలు తీర్చుకోవడానికి మా వంతు సాయంగా మేము ఇలాంటి సేవా కార్యక్రమాలు ముఖ్యంగా రైల్వే స్టేషన్లో కూడా చేశాము, ఇంకా కొన్ని చోట్ల చేస్తున్నాము. అన్న దాతల యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మా ఫౌండేషన్ తరఫున మాకు సహాయ సహకారాలు అందించిన దాతలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలా ఇక్కడ పెట్టమంటే వారి యొక్క విన్నపం మేరకు ఇక్కడ మేము చలివేంద్రము పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం కూడా దాతల సహాయ సహకారాలతో ముఖ్యంగా మా ఫౌండేషన్ మెంబర్స్ యొక్క దాతృత్వంతోనే, వారి యొక్క సహృదయంతోనే ఇదంతా సాధ్యమవుతుంది. ముఖ్యంగా మేము నేత్రదానము, అలాగే ఉచిత కంటి ఆపరేషన్లు, అలాగే ధర్మవరం గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రి నందు కూడా మేము అన్నదానం ప్రతి గురువారం చేస్తున్నాము. ఇలా ఈ విధంగా ఇలాంటి సేవ ఎన్నో కార్యక్రమాలు దాతల సహాయ సహకారాలతో చేస్తున్నాము. ఈ చలివేంద్రాన్ని ఇక్కడికి వచ్చిన వారందరూ వినియోగించుకొని మమ్మల్ని ఆనందింపచేయవలసిందిగా, అలాగే మాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు ధర్మవరం.